Welcome to Spoken English with Rao. ఈ వీడియోలో మనం do, does, did, am, is, are, was, were spoken ఇంగ్లీష్లో ఎలా వాడాలి తెలుగులో నేర్చుకుందాం, ఎక్స్ప్లెనేషన్స్ మరియు ఎగ్జాంపుల్స్తో సహా. డూని మనం ప్రజెంట్ టెన్స్లో వాడతాం. అంటే మనం తరచూ జరిగే చర్యలకు లేదా ప్రస్తుతం జరిగే చర్యలకు వాడతాం. ముఖ్యంగా I, we, you, they లాంటి subjectsతో వాడతాం. ప్రశ్నలు అడగడానికి, నెగిటివ్ వాక్యాలు చేయడానికి వాడతాం. ఉదాహరణలు, I do my homework every day అంటే నేను ప్రతిరోజు నా హోంవర్క్ చేస్తాను. ప్రతిరోజు జరిగే చర్య అనమాట అది. I do my homework every day. Do you like coffee? నీకు కాఫీ ఇష్టమా? ఇది ఒక ప్రశ్న, సింపుల్గా అడిగే ప్రశ్న అనమాట. Do you like coffee? We do go to the gym regularly. మేము రెగ్యులర్గా జిమ్కి వెళ్తాము. They do their work sincerely. వాళ్ళు నిజాయితీగా పనిచేస్తారు. Do they live nearby? వాళ్ళు దగ్గరలో ఉంటారా? I do not understand this question. నాకు ఈ ప్రశ్న అర్థం కావటం లేదు. Does అనే పదాన్ని he, she, it మరియు నేమ్స్ లాంటి third person singular సబ్జెక్ట్ కోసం వాడతాము. ప్రశ్నలు, నెగిటివ్ వాక్యాలు చేయడంలో ఉపయోగపడుతుంది. ఉదాహరణలు, She does her homework in the evening. ఆమె సాయంత్రం హోంవర్క్ చేస్తుంది. Does he speak English? అతను ఇంగ్లీష్ మాట్లాడగలడా? ఇది క్వశ్చన్ అన్నమాట. It does not look good. ఇది బాగాలేదు అనిపిస్తుంది. He does his job well. అతను తన పని బాగా చేస్తాడు.
Does your brother play cricket? మీ అన్నయ్య క్రికెట్ ఆడతాడా? My phone does everything I need. నా ఫోను నాకు కావలసిన పనులన్నీ చేస్తుంది. He does not eat meat. అతను మాంసాహారం తినడు. She does not watch T V. ఆమె టీవీ చూడదు. ఇప్పుడు did. Did past టెన్స్లో వాడతాం. ఆల్ సబ్జెక్ట్స్, అన్ని subjectsతో కలిపి వాడతాం అన్నమాట. ఏ సబ్జెక్ట్కైనా వాడుకోవచ్చు. Did అనే పదం పాస్ట్ టెన్స్లో అంటే గతంలో జరిగిన చర్యలకు వాడతాం. ఇది అన్ని subjectsతోనే వాడవచ్చు. ఉదాహరణలు, I did my homework yesterday. నేను నిన్న హోంవర్క్ చేశాను. జరిగిపోయిన పని నిన్న కదా. Did you watch the movie? నువ్వు సినిమా చూసావా? అది జరిగిపోయిన పని. క్వశ్చన్ రూపంలో అడిగారనమాట. He did not come to school. అతను స్కూల్కి రాలేదు. We did our best. మేము మా వంతు కృషి చేశాము. Did she call you? ఆమె నిన్ను పిలిచిందా? లేదంటే ఆమె నీకు కాల్ చేసిందా, అంటే ఫోన్ చేసిందా అని అర్థం. They did everything perfectly. వాళ్ళు అన్నీ పెర్ఫెక్ట్గా చేశారా? I did not go to school yesterday. నేను నిన్న స్కూల్కి పోలేదు. జరిగిపోయిన పని నిన్న కదా, yesterday. They did not complete the work. వాళ్ళు పని పూర్తి చేయలేదు. అంటే అది జరిగిపోయింది, పూర్తి చేయలేదు వాళ్ళు. ఇప్పుడు యామ్ గురించి తెలుసుకుందాం. యామ్ అనేది ఐతో మాత్రమే వాడతాం. ఇది ప్రస్తుత పరిస్థితిని చెప్పడానికి ఉపయోగపడుతుంది. ఉదాహరణలు, I'm happy today. నేను ఈరోజు సంతోషంగా ఉన్నాను. I'm a student. నేను విద్యార్థిని, లేదంటే నేను విద్యార్థిని. I'm not ready yet. నేను ఇంకా రెడీ అవ్వలేదు, రెడీ కాలేదు. I'm learning English. నేను ఇంగ్లీషు నేర్చుకుంటున్నాను. I'm going to the market. నేను మార్కెట్కి వెళ్తున్నాను. I'm from Hyderabad. నేను హైదరాబాద్కి చెందినవాడిని.
I'm not feeling well. నాకు బాగాలేదు. I'm not interested in this topic. నాకు ఈ విషయం మీద ఆసక్తి లేదు. ఈజ్ గురించి తెలుసుకుందాం. ఈజ్ అనే పదాన్ని he, she, it లేదా నేమ్స్ లాంటి సబ్జెక్టు కోసం వాడతాం. ప్రస్తుత పరిస్థితులు లేదా పనుల గురించి చెప్పడానికి ఇది ఉపయోగపడుతుంది. ఉదాహరణలు, He is a good boy. అతను మంచివాడు. She is busy right now. ఆమె ఇప్పుడు బిజీగా ఉంది. It is raining outside. బయట వర్షం పడుతోంది. My brother is at home. నా అన్నయ్య ఇంట్లో ఉన్నాడు. The dog is barking. కుక్క అరుస్తోంది. This pen is mine. ఈ పెన్ను నాది. He is not at home. అతను ఇంట్లో లేడు. It is not working. ఇది పని చేయడం లేదు. ఇప్పుడు ఆర్ గురించి తెలుసుకుందాం. ఆర్ అనేది we, you, they, plural names లాంటి subjectsతో వాడతాము. ఉదాహరణలు, We are friends. మేము స్నేహితులం. You are late today. ఈరోజు ఆలస్యంగా ఆలస్యం అయ్యారు. మీరు ఈరోజు ఆలస్యం అయ్యారు. They are watching T V. వాళ్ళు టీవీ చూస్తున్నారు. My parents are doctors. నా తల్లిదండ్రులు డాక్టర్లు. The students are playing. విద్యార్థులు ఆడుతున్నారు. You are my best friend. నువ్వు నా best friend. We are not ready. మేము సిద్ధంగా లేము. They are not friends. వాళ్ళు స్నేహితులు కారు. ఇప్పుడు Was గురించి తెలుసుకుందాం. Was అనేది పాస్ట్ టెన్స్లో వాడతాం. I, he, she, it, name లాంటి సింగులర్ subjectsతో మాత్రమే వాడతాము. గత పరిస్థితులు చెప్పడానికి ఉపయోగపడుతుంది. ఉదాహరణలు, I was tired yesterday. నేను నిన్న అలసిపోయాను. He was at the party. అతను పార్టీకి వచ్చాడు.
She was a teacher. ఆమె ఒక teacher. It was a great movie. అది గొప్ప cinema. My phone was missing. నా ఫోన్ కనబడట్లేదు. He was very kind. అతను చాలా దయగలవాడు, అంటే చాలా మంచివాడు. She was not happy. ఆమె సంతోషంగా లేరు. I was not there yesterday. నేను నిన్న అక్కడ లేను. ఇప్పుడు ఫైనల్గా వర్ గురించి తెలుసుకుందాం. వర్ అనేది పాస్ట్ టెన్స్లో వాడతాం. పాస్ట్ టెన్స్లో we, you, they, plural names లాంటి subjectsతో వాడతాం. ఉదాహరణలు, We are at the park. మేము పార్క్లో ఉన్నాం. You were absent yesterday. మీరు నిన్న గైర్హాజరయ్యారు. They were playing cricket. వాళ్ళు క్రికెట్ ఆడుతున్నారు. My friends were happy. నా స్నేహితులు సంతోషంగా ఉన్నారు. The students were noisy. విద్యార్థులు శబ్దం చేస్తున్నారు. You are very helpful. నువ్వు చాలా సహాయపడ్డావు. They were not at the meeting. వాళ్ళు సమావేశంలో లేరు. You are not listening. నీవు వినడం లేదు. ఇప్పుడు క్విక్ రీక్యాప్. ప్రజెంట్ టెన్స్లో అయితే do, does, am, is, are వస్తుంది. అదే పాస్ట్ టెన్స్లో అయితే did, was, were వస్తుంది. గుర్తుపెట్టుకోండి. ప్రతి వాక్యం మాట్లాడి ప్రాక్టీస్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ధన్యవాదములు.